Hello everyone, welcome back to my channel. So ఈరోజు స్పెషల్ ఏంటంటే pournami వచ్చేస్తుంది కాబట్టి junumuburelu ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ విధంగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో let's start the ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని మినపగుళ్ళు బియ్యం వేసి ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి. ఇది పిండి కోసం అన్నమాట. ఫస్ట్ అయితే బాగా ఒకసారి క్లీన్ చేయి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం నాలుగు నుంచి ఐదు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని మనం ఏవైతే జునుములు అన్నాం కదా, అవి ఒక కప్ తీసుకున్నాను నేను ఇక్కడ. అవి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుని చల్లారిన తర్వాత ఒక కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. దీంట్లో త్రీ కప్స్ వాటర్ అయితే వేసుకున్నాను. వన్ కప్కి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి త్రీ విజిల్ వచ్చాక ఆపేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో బెల్లం, వాటర్, అదే విధంగా యాలకుల పౌడర్ వేసి కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చినట్టయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా, మనకి ఈ విధంగా ఉడికినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని కొంచెం కొంచెంగా వేసి ఈ విధంగా మరీ మెత్తగా మనం మిక్సీ చేసేయకూడదు. ఈ విధంగా వచ్చినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా బెల్లం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనకి కన్సిస్టెన్సీ సరిపోయినట్టు మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన చేతికి నేతిని రాసి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఈ బాల్స్లా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఏదైతే మనం మినపగుళ్ళు బియ్యం నానపెట్టుకున్నామో దానికి మిక్సీ వేసుకున్నాం. మన కన్సిస్టెన్సీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వచ్చినట్టయితే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం బెల్లం అయితే మిగిలింది, అది దీంట్లో వేసుకుంటాం. టేస్ట్ కోసం మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. సో నేనైతే మిగిలిన బెల్లాన్ని అయితే వేసుకున్నాను. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఏవైతే మనం ఉండల్లా చేసి పెట్టుకున్నామో అవి ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఒక టూ మినిట్స్ పాటు డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఇలా వేయించుకోవాలి. వేసిన వెంటనే కాకుండా ఒక టూ మినిట్స్ తర్వాత మనం ఈ విధంగా తిప్పి తీసుకున్నట్టయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం అయితే ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. సో junumuburelu చాలా బాగున్నాయి కదా, మీరు కూడా ట్రై చేయండి. అదేవిధంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.